భలే ఉన్నాయి చూడండి. ఉల్లిపాయలు కూడా కనిపిస్తున్నాయి. సగ్గుబియ్యం భలే ఉన్నాయి. తినటానికి కొబ్బరి చట్నీ సూపర్. కావాలనుకుంటే పల్లీ చట్నీ, టమాటా చట్నీ వాటికి కూడా బాగుంటాయి. ఎంత బాగున్నాయి చూడండి. శనగపప్పు, సగ్గుబియ్యం మంచిగా కనపడుతున్నాయి. మీరు కూడా ఇలా చేసుకొని కామెంట్ రూపంలో ఎలా ఉందో చెప్పండి. మసాలా వడలు ఎలా తయారు చేయొచ్చో చూద్దామా. ఆ స్టీల్ బౌల్ తోటి బౌల్ పచ్చిశనగపప్పు, పావు కప్పు సగ్గుబియ్యం, ఒక ఉల్లిపాయ, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ తరిగిన అల్లం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పచ్చిమిరపకాయల ముక్కలు, కొంచెం కరివేపాకు చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు వడలు ఎలా చేయాలో చూద్దామా. కరివే కరివేపాకు ఎలానో కొత్తిమీర కూడా అలానే తరిగి ఆడపెట్టాను అనమాట. ఇప్పుడు మునగాకుతో మసాలా వడలు చేసుకుందాం. చాలా బాగుంటుంది అన్నమాట మునగాకు. మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరు. పద్మజ వరలకు స్వాగతం, సుస్వాగతం. నా ఛానల్లో కొత్త కొత్త వంటలు మేమన్నీ చేసుకొని తిన్నాక బాగున్నాకనే నేను చేస్తాను అన్నమాట. మీరు కూడా ఇలా చేసుకొని కామెంట్ రూపంలో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ షేర్ చేయండి. ఇప్పుడు శనగపప్పు ఓవర్ నైట్ కాకుండా ఫోర్ అవర్స్ నానబెట్టిన, సగ్గుబియ్యం కూడా అలానే నానబెట్టుకున్నా. దీంట్లో మిక్సీ పట్టుకుందామా. ధనియాలు, జీలకర్ర, మిరియాలు వేసా, సాల్ట్ కూడా వేసా, అల్లం ముక్కలు కూడా వేసా. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, కొంచెం జీలకర్ర ఉంచనమాట. ఇప్పుడు సాల్ట్, మళ్ళీ పిరికడంతా మునగాకు cut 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 చేసి అనమాట. బాలకృష్ణ సినిమాలో ఝాన్సీ చెప్తుంది కదా బ్రహ్మానందానికి, కట్ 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 చేసినట్టు నీ అమ్మ కడుపు మా ఏం కట్ చేసినవే, నరసింహనాయుడు గారు ఏం తలకాయలు కట్ చేస్తే నువ్వేం కట్ చేసినావు అంటే కట్ కట్ చేశానండి అంటది. అట్లా నేను cut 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 చేశాను అనమాట. మునగాకు, సగ్గు బియ్యం ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే మళ్ళీ పైన వేద్దాం తర్వాతకి. ఇప్పుడు అన్నిటినీ మిక్స్ చేసుకుందాం.
ఇంకోండి, ఇలా ఉంటే చాలండి. ఇలా కొంచెం రుబ్బేటప్పుడు మిక్సీ వేసా, అప్పుడు కొంచెం పప్పు పప్పు రుబ్బుకోండి. మరి మెత్త రుబ్బితే బాగోదు అనమాట. మనం తింటుంటే పంటికి తగలాలి. ఇలా వస్తుంది చూడండి, ఇలా రావాలి చేస్తుంటే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి అన్నమాట. అసలు మన మునగాకు గని ఎంత హెల్త్ హెల్త్కు మంచిదండి మునగాకు. Fibre, greenish green, red colour తినమని చెప్తున్నారుగా, అలాగే గ్రీన్ కలర్ కూడా చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మీరు కూడా ఎప్పుడన్నా ఇలా ట్రై చేశారా? ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరీ హైలో పెట్టారనుకోండి పైన మొత్తం కాలినట్టు ఉంటాయి, కాలి పైన కాలి మాడిపోయినట్టుంటాయి, కానీ లోపల ఉడకవు అన్నమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. నేనైతే శనగపప్పుని స్ట్రైనర్లో నానబెట్టి జల్లి గిన్నె ఉంటుంది కదా, దానిలో వడకట్టుకున్న వాటర్ అన్నీ పోయినాయి అన్నమాట. ఎక్కువ వాటర్ లేవు, అందుకే ఆయిల్ కూడా పీల్చట్లేదండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే ఇవి ఎక్కువ ఆయిల్ పీల్చుకోవన్నమాట. అస్సలు ఆయిల్ పీలవట్లేదు. ఎంత బాగుందో. మునగాకు వేస్తే ఎప్పుడైనా సరే ప్రతి దానికి టేస్ట్ బాగుంటుంది. కాకపోతే మీరు మునగాకు వేసేటప్పుడు ముదురాకు వేయకండి. ముదురాకేస్తే చేదు వస్తుంది అనమాట. చేదొస్తే టేస్ట్ ఉండదు. ఇప్పుడు చేదు లేదు, చాలా బాగున్నాయి చూడండి. మనం ఒకలా అటు ఇటు ఇరిగిపోతాయి అనుకోండి, చూడండి ఇక ఉల్లిపాయలు కూడా వేసా కదా, ఇరిగిపోతాయి అనుకోండి, కొంచెం వాటర్ వేసుకొని లైట్గా, నేనైతే తీసుకోలేదులేండి, సరిపోయింది. అటు ఇటు కలిపే కదా, కలిపేస్తేనే సరిపోతుంది, వాటర్ వచ్చేస్తుంది. మనం వాటర్ పెట్టక్కర్లేదులేండి ఎప్పుడైనా సరే, మంచిగా ఉంటాయి, బాగా కాలుతాయి అన్నమాట. మనం టర్న్ చేసుకునేటప్పుడు మిమ్మల్ని సగ్గుబియ్యం ఎక్కువ నానలేదనుకోండి, అవి ఆయిల్లో వేసాక పేలుతాయి. మీరు కనీసం ఫోర్ అవర్స్ అన్న నానబెట్టుకోండి సగ్గుబియ్యం, లేకపోతే మొహాన్ని పడతాయి అన్నమాట పేలి.